దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. తొమ్మిదవ తేదీ ఆగస్టు మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెబుతున్న అద్భుతమైన వాగ్దానం, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది పూర్తి వచనము ఈ విధంగా ఉంది. నీకు ఉపదేశము చేసేదను ఒకటి, రెండు నీవు నడవవలసిన మార్గము నీకు బోధించేదను, మూడు నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఇంగ్లీష్లో న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఏ విధంగా ఉందంటే Psalms thirty two verses eight, the Lord says, దేవుడు సెలవిస్తున్నాడు ఏమని, I will guide you along the best pathway for your life. ఏ మంచి మార్గమైతే శ్రేష్టమైన మార్గం నీకు కావాలో ఆ మార్గంలో నేను నిన్ను నడిపిస్తాను. I will advise you and watch over you. నేను నీకు అనుక్షణము ఆలోచన చెప్పడమే కాకుండా ఆ యొక్క ఆలోచన ప్రకారము నీవు నడుచుటకు నేను నీ పట్ల శ్రద్ధ కలిగి ఉంటాను. మనము ఈ వాక్యము నేర్చుకునే ముందు దేవుడు నిన్ను నడిపించాలి అని ఇష్టపడుతున్నాడు. దేవుడు నిన్ను గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడని ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము చివరి వచనము ఈ విధంగా ఉంటుంది. ఏమని రాస్తున్నాడు? కృపావరములలో శ్రేష్టమైన వాటిని ఆసక్తితో ఆపేక్షించుడి. కృపావరములున్నాయి, the gift of grace. అయితే సర్వోత్తమమైన మార్గము మీకు చూపుచున్నాను. ఏంటంటే సర్వోత్తమైన మార్గము? ప్రేమ. ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, ఈ మూడు ఉత్తమమైనవి. వీటిలో సర్వోత్తమమైనది ప్రేమ మాత్రమే. అంటే ప్రతి విషయంలో కూడా పరిశుద్ధ గ్రంథమంతా ఒక్క మాటలో నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. ప్రేమ లేనివాడు నా వాడు కాదు. నీవు ప్రేమ లేని ఎడల నీవు దేవుని బిడ్డవు కాదు అని యోహాను గారు రాసిన మొదటి పత్రిక అంతా చెబుతాడు. కనుక ప్రభునందు ప్రియులరా, ఈ వాక్యము ఏ విధంగా నేర్చుకోవచ్చు? అసలు కీర్తన ముప్పై రెండు ఎంత అద్భుతమైన వాగ్దానములు ఇందులో ఉన్నాయంటే, మొట్టమొదట ఈ కీర్తన ముప్పై రెండు ఈ ఎనిమిదవ వచనము నేను నా యొక్క పాకెట్లో పెట్టుకునేవాడిని చిన్ననాటి నుంచి.
ఎందుకు అని అంటే ఏ మార్గంలో వెళ్ళాలో తెలియనప్పుడు, అంటే మార్గం అంటే ఏం కాదు, చాలాసార్లు నీకు కొన్ని సమస్యలు వస్తాయి నీ కళ్ళ ముందు, నీవు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఆ సమయంలో ఆ నీ నిర్ణయమే నీ మార్గం. కాబట్టి నీవు తీసుకున్న ప్రతి నిర్ణయము, ప్రతి క్షణము నువ్వు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఎప్పుడైతే నీవు నిర్ణయము తీసుకునే ముందు దేవుని సన్నిధిలో సాగిలపడతావు, దేవుని సన్నిధిలో సాష్టాంగ పడిపోతావు, దేవుణ్ణి దేవునిగా హెచ్చిస్తావు. ఇక్కడ కీర్తన ముప్పై రెండు భక్తుడు ప్రారంభిస్తాడు. దీన్ని మస్కిల్ అంటారు. ఎలా ప్రారంభిస్తాడంటే, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం పొందినవాడు ధన్యుడు. అయితే ఈ ధన్యుడు ఎవరు? యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు. నిర్దోషి అని ఎంచబడవాలంటే ఆత్మలో కపటము ఉండకూడదు. కనుక దేవుడు ఎవరి పాపములు క్షమిస్తాడో, ఎవరి అతిక్రమములు పరిహరిస్తాడో అతను ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము చెబుతూ, నీ యొక్క చెయ్యి నా మీద దివారాత్రులు భారముగా ఉన్నది అని భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఇక్కడ తన ఒప్పుకోలు ఒప్పుకుంటున్నాడు. నా దాగుచోటు నీవే, నీవు తప్ప నాకు ఎవ్వరూ దిక్కులేరు, నా పాపమును కప్పుకొనక ఒప్పుకొంచున్నాను అని చెప్పి తనకి తాను పరివర్తన చేస్తూ, తనకి తాను దేవుణ్ణి హెచ్చిస్తూ, ఏ విధముగా మహోన్నతిని చోటున నివసించువాడు సర్వశక్తి, నా ప్రాణమా యెహోవాను ఎప్పుడైతే చెప్తున్నాడో పరిశుద్ధాత్ముడు దావీదులోనికి వచ్చి ఇప్పుడు చెప్పుతున్న మాట, దేవుడు ఇటువంటి ప్రార్థనలు చేసినప్పుడు ఇక్కడ మూడు మెట్లు మనం చూడగలుగుతున్నాం. ఏ విధముగా మూడు మెట్లు? మొట్టమొదట మళ్ళా అతిక్రమములు నీవు దేవుని సన్నిధి, the prayer of repentance. First step ఏంటంటే నీ పాపములు, నీ అతిక్రమములు. కీర్తన యాభై ఒకటంట అదే కదా. మరి ఏ విధముగా చెప్తున్నాడు దావీదు? కాబట్టి ప్రభువా, నీవు నా పాపములు క్షమించుము, నా ఆత్మని నీవే కదా ఇచ్చావు అని చెప్పి, ఇక రెండవ మెట్టు ఏమిటి అని అంటే, నీవు నా మీద మోపిన కాడి, నా మీద ఉంచిన భారము నేను తట్టుకోలేకపోతున్నాను, కనుక నాకు దయ చూపించు. ప్రేయర్ ఫర్ మెర్సీ. మొట్టమొదటిది ప్రేయర్ ఫర్ రిపెంటెన్స్, రెండవది ప్రేయర్ ఫర్ మెర్సీ, మూడవది ఏమంటున్నాడంటే నీ దర్శన కాలమందు, ఇక్కడ ప్రేయర్ ఫర్ సబ్మిషన్ అంటే దేవునికి సమర్పించుకుంటూ నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షిస్తావు అని చెప్పుతూ దేవుణ్ణి ఘనపరిచినట్లు ఇక్కడ మూడు మెట్లు మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే మన జీవితంలో ఎలా చేస్తామో అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే దేవుడు నిన్ను నడిపించాలని తన మార్గములో, అందుకే నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను కాదు, నీతిమంతులు యెహోవా మార్గములో నడుస్తారు, దుష్టుల మార్గము నాశనమునకు దారితీస్తుంది. ఏమీ లేదండి, కీడుకు ప్రతి కీడు చేయక కీడుకు మేలు చేయటం ఎంత కష్టమంటే, మరి దుష్టులు క్షేమంగా ఉన్నట్లు కనబడుతుంది, వారు దివారాత్రములు పచ్చగా ఉన్నట్లు కనబడుతుంది, కానీ వారి స్థితి చూడగా కాలు జారిన చోటనే ఉన్నట్లు. కనుక ఇక్కడ ఆలోచన చెబుతానంటున్నాడు, అంటే నీవు నడవవలసిన మార్గము బోధిస్తానంటున్నాడు. ఆయన నేనే మార్గము, సత్యము, జీవము అని చెప్పాడు. ఎలా చెప్పొచ్చు? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు అధిపతి. ఆయన ఆలోచన సత్వత కాలమును, ఆయన ప్రణాళికలు తరతరాలు కృప చూపిస్తాడు. కనుక బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను ఇంకా ఏమని చెప్పబడుతుంది? ఇక్కడ ఇంకా ఎన్నో చెప్పబడుతున్నాయి. అయితే మనము చూసినప్పుడు యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం, మీరు కుడి తట్టైనా ఎడమ తట్టైనా తిరిగినను ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడు. అంటే ఎప్పుడు వినబడుతుంది? సామెతలు మూడవ అధ్యాయంలో ప్రసంగి పరమగీతము రాసిన ఈ సొలొమోను చెప్తూ, నా కుమారుడా నా ఉపదేశము, నా ఆజ్ఞలు అని చెబుతూ ఏమిస్తాయి ఇవి? దీర్ఘాయుష్యునిస్తాయి, సుఖ జీవమును, సంవత్సరమును, ముఖ్యంగా మనశ్శాంతిని నీకు ఇస్తాయి. అంటే ఎలా కలిగి ఉండాలి? దయా సత్యము అంటే the truth and mercy. నీ సన్నిధిలో నేను కృపాక్షేమములు నా వెంట వచ్చును, నీ సన్నిధిలో, నీ ఆవరణములో, నీ మందిరములో నేను అని చెప్పి భక్తుడు గాఢాంధకారపు లోయలో సంచరించిన అని చెప్పి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, నూనెతో నా తల నీ ఉన్నావు నా గిన్నె. అంటే దేవుని సన్నిధిలో నీవు ఆ యొక్క ఖర్జూరపు మువ్వు వలె దేవుని సన్నిధిలో ఆయన రొట్టెల బల్ల మీద నీవు నేను భోజనము చేయుటకు ఆయన సిద్ధపరిచే దేవుడని ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఏంటో తెలుసా? నిన్ను ఎన్నడూ విడిచిపోనీయకుము వాటిని. అంటే ఎప్పుడూ కూడా మానవుడా ఉత్తమమైనది ఏదో అది నీకు తెలియదు. మానవత్వం కలిగి కనికరము చూపించుట, దయ చూపించుటే కదా. మరి అది లేకపోతే ఎలాగా? ఎప్పుడైతే నీవు దయ కలిగి ఉంటావో, యేసు మనుష్యుల దయందును దేవుని దయందును, సొలొమోను మనుష్యుల దయందు దేవుని దయందును, దావీదు మనుష్యుల దయందును దేవుని. కొంతకాలం దావీదుకి తిరుగుబాటులు వచ్చినాయి. కానీ ఇక్కడ ఏమి చెప్పబడుతుందంటే, మానవుల దృష్టి యందు నీవు దయనుంది మంచివాడవు అనిపించుకోవాలి అని ఆశపడుతున్నావు కదా, అయితే నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునవద్దు. ఎప్పుడూ కూడా నీకు నేర్పించబడింది అనే కంటే నీ కళ్ళ ముందు జరుగుతుంది నువ్వు గమనిస్తున్నావు. ఎప్పుడైతే నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి నమ్ముతావో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారము, కురియోస్ ప్రభువు యజమానుడు. కాబట్టి నీవు ఎప్పుడూ కూడా నీ లోక జ్ఞానాన్ని అనుసరించక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము. క్రీస్తు యేసునందు బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు గుప్తములైన. అప్పుడు అయ్యో ఎన్ని వాగ్దానాలు, ఎన్ని వాగ్దానాలు నీ దేహమునకు, నీ ఎముకలకు ఆరోగ్యము, సత్తువ, నీవు నడిచే ప్రతి మార్గము కూడా దేవుడు నడిపిస్తాడు. ఇదే విధముగా సామెతలు పదహారవ అధ్యాయం, హృదయ ఆలోచనలు మనుష్యుని వశం. అయితే ఆ యొక్క ఆలోచనని స్థిరపరిచేవాడు దేవుడే కదా. ప్రతి తను ఎంచుకుంటున్న మార్గము నీవు నేను మనకి యథార్థముగా కనబడినప్పటికీ పరీక్షించువాడు దేవుడు కదా. కాబట్టి నీ పనుల భారము యెహోవా మీద. ఏ రోజునైతే నువ్వు ఇది చేయాలి అని ఆశపడతావో అది దేవుని మీద ఉంచాలి. ఇదే మాటలు కీర్తన యాభై ఐదు ఇరవై రెండు, నీ భారము యెహోవా మీద మోపు, అప్పుడు ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఎందుకు? నీతిమంతులను ఎన్నడూ ఆయన కదలలేడు. యెషయా నలభై ఎనిమిదిలో ఎన్ని వాగ్దానాలు చెప్తూ పదిహేడవ వచనంలో అంటాడు ఎంత చక్కగా, నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగు, నీకు చాలా కష్టంగా ఉంటుంది. ఇదే మాటలు ఇరవై తొమ్మిది పది ఆ యొక్క పదకొండు ఇర్మియా గ్రంథంలో, మీ నిమిత్తము నాకు కలిగి ఉన్న ఉద్దేశములు గొప్ప క్షేమకరమైనవి తప్ప హానికరమైనవి కాదు. కనుక నీ దేవుడనైన యెహోవాను నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను. ప్రభునందు ప్రియులరా, నీవు ఎంచుకోవలసిన నిర్ణయము, నీవు వెళ్ళవలసిన మార్గము, ప్రతిదీ అనుక్షణము కూడా. ఇప్పుడు డెసిషన్స్ అనేవి ఎలా ఉంటాయంటే, ఏ షర్ట్ వేసుకుందాం, అది it's okay, it's nothing. అదేవిధంగా ఏం తిందాం, it's nothing. ఏమి ధరించుకుందాం చెప్పాను. కానీ రేపేం జరుగుతుందో అని చింతపడబాక, రేపటిని గూర్చి ఈరోజు డెసిషన్ తీసుకుని, ప్రభువా ఇదిగో ఈ దినము ప్రారంభిస్తున్నాను, నేను నడవవలసిన మార్గం నాకు బోధించయా, ప్రభువా నేను వెళ్ళవలసిన మార్గం నాకు బోధించయా అని ఎప్పుడైతే నీవు దేవుని దేవునిగా కనపరుస్తావో, దేవుణ్ణి దేవునిగా మహింపరుస్తావో, దేవుని యందు నీవు దృష్టి ఉంచుతావో, దేవుని చిత్తము కోసం నీవు ఎదురు చూస్తావో, దేవుని అందుకనే వాక్యము చెప్తుంది, నా నిమిత్తము ఎదురు చూసు వారు ధన్యులు, దేవుని కొరకు కనిపెట్టుకున్న వారు ధన్యులు. అంటే నీవు దేవుని ఉద్దేశము ఏ విధముగా ఎరగగలవు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమీ లేదు, నీ దృష్టికి ఇంపుగా కనబడేవి. ఉదాహరణకి అబ్రహాము లోతు ఇద్దరు బయలుదేరి వెళ్ళారు. కానీ లోతు విడిపోవలసి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది తెలుసా? లోతు తన సొంత మార్గములో తన కన్నులనెత్తి తన వైపు సొదొమ గొమొర్రాల వైపు వెళ్ళిపోయినట్లు మనం చూడగలుగుతున్నాము. అది కన్నులకు ఇంపుగా అనిపించింది. ఆ మార్గం ఎంచుకుని వెళ్తాడు. మరి లోతు భార్య వెనక్కి రావడానికి ఇష్టపడక ఉప్పు స్తంభంగా మారిపోయింది. తర్వాత లోతు వలన అక్రమ సంబంధము మోయాబీయులు అమ్మోనీయులు వచ్చి ఉన్నారు. ప్రభునందు ప్రియులరా, అయితే దావీదు ఏ విధంగా అనుక్షణము దేవుని యొద్ద విచారణ చేసి, దేవా నీ చిత్తమేంటి, వెళ్ళమంటావా, వీరిని నాకు ఇస్తావా, ఒక సిక్లగు ఆ యొక్క అనుభవం కావచ్చు. ఎన్నో చోట్ల అబ్రహాము కూడా దేవుని సన్నిధిలో సాష్టాంగపడి దుమ్ము ధూళిని అయి అడుగుచున్నాను అని చెప్పి, అదే విధముగా యెహోషువాకి దేవుడు చెప్పాడు, నీవు నడుచు మార్గంలో కుడికి గాని ఎడమకి గాని తొలగకుండా. యోసేపు కూడా అనునిత్యము దేవుని వైపు చూస్తూ తన హృదయము బద్దలైపోతుండగా ఆత్మలో దీనుడై గిలగిలలాడుతూ దేవుని తట్టు చూస్తూ, ప్రభువునందు ప్రియులరా, ఈ లోకము ఎప్పుడూ నీకు శ్రేష్టమైనదిగా అనిపిస్తుంది. ఈ లోకం ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంటుంది. కారణము, అవమ్మ చూసినప్పుడు ఆ పండు కండ్లకి ఇంపుగాను, చూచుటకు రమ్యముగాను, తినుటకు మంచిదిగాను. కనుక అవన్నీ నీ కళ్ళు నిన్ను మోసగిస్తాయి. నీ ఆలోచనలు దేన్ని బట్టి తీసుకుంటావంటే టెంపరరీ సెటిల్మెంట్స్. ఏ రోజునైతే పర్మనెంట్ కోసము దేవుడు చెప్పే ప్రతి ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన చేయగా ఆపగలిగేవాడెవడు? ఆయన తెరువుగా మూయగలిగేవాడెవడు? కానీ ఇరుకైన మార్గముగా అనిపిస్తుంది. ఆ మార్గము నిండా నిందలు, అవమానాలు, దూషలు, ఒంటరితనము, చాలా విధముగా కన్నీటితో. ఒక మోషే మార్గము చూసినప్పుడు ఒంటరితనం, ఒక అబ్రాము అబ్రహాముగా మారడానికి ఒంటరితనం, అదే విధముగా ఒక యోసేపు మార్గము కన్నీటిమయము. ఒక యోబు కథ చూస్తాం. ప్రభునందు ప్రియులారా, వీరందరూ విశ్వాసమునకు వీరులుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా, దేవుని కొరకు ప్రకాశించిన జ్యోతులుగా వారి జీవితాల్ని దేవుడు తన కొరకు తన యొక్క మార్గములలో వారు నడిచి ఉన్నారే. మరి ఈ రోజున ఒక ప్రశ్న అడగన, నాబాలును చంపడానికి దావీదు ఎదురు వెళ్ళిపోతున్నాడు, అబీగయీలు అడ్డు వచ్చింది. కానీ నాబాలు భార్య అబీగయీలును తీసి దేవుడు దావీదుకి ఇచ్చేశాడు, నేరం మోపల. అయితే దావీదు బత్షెబాని చూశాడు, భర్త ఊరియాని చంపేశాడు. అయితే దావీదు మీద దేవుడు నేరం మోపాడు. ఏ రోజునైతే ప్రభునందు ప్రియులారా, కారణం ఏంటో తెలుసా? ఇదే బత్షెబాకి పుట్టిన బిడ్డని చంపేశాడు. ఇదే బత్షెబాకి సొలొమోనుని యెదీద్యా యెహోవాకు ప్రియుడిని ఇచ్చాడు, సింహాసనం మీద కూర్చోబెట్టాడు. మత్తయి సువార్తలో కూడా చూసినప్పుడు ఊరియా భార్యగా ఉండిన ఆమె యందు సొలొమోనుని కనెను. నీతిగల న్యాయాధిపతి దేవుడు నీకు ఏది కావాలన్నా ఇస్తాడు, ఆయన యందు అన్యాయం లేదు. కానీ నీ మార్గమును ఆయనకు అప్పగించు. ఏ రోజునైతే నీ జీవితాన్ని ఆయనకు అప్పగిస్తావో ఆయన యథార్థ మార్గములో నిన్ను నడుపుతాడు. అది నీకు క్షేమకరములు, లాభకరములు, నీకు పేరు తెచ్చేవిగా, మంచి పేరును తెచ్చేవారిగా, నీకు ఐశ్వర్యమునిచ్చేవిగా, ధన ఘనతలనిచ్చేవిగా ఉంటాయి తప్ప ఏ రోజు నిన్ను కిందవానిగా పెట్టడు, పైవాడిగానే పెడతాడు. నిన్ను తలగానే నియమిస్తాడు, తోకగా నియమించడు. ఎన్నో వాగ్దానాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి. చూడు, చుట్టూ చూడు, ఆయన నీ కొరకు ఎదురు చూసే దేవుడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయాం మేము. ఎన్నో ప్రణాళికలు వేసుకుంటూ, ఎన్నో పన్నాగాలు పన్నుతూ, దయచేసి ఒక్కసారి నువ్వు మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చే దేవుడు, మా ప్రార్థనకి సమాధానం ఇచ్చే దేవుడు, నిశ్చయముగా నిండారుగా దీవిస్తూ.
వాక్యం వింటున్న ఒక్కొక్కరిని మీ నమ్మకమైన చేతిలోకి ఇస్తూ యేసు శ్రేష్టమైన నామములో దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.